మొత్తానికి ప్రియాంక చోప్రా ఎక్కడా తగ్గట్లేదు. మోడీ పక్కన కూర్చొని తొడలు చూపించావేంటి అని నెటిజన్లు అడిగితే తన తొడలు మాత్రమే గాక తన తల్లి తొడలు చూపిస్తూ ఫోటోను పోస్ట్ చేసి సమాధానమిచ్చింది. తొడలు కూడా శరీర భాగాలే, అంతకుమించి ఆలోచించొద్దు అంటూ కౌంటర్ ఇచ్చింది ప్రియాంక. మరి అదే అనుకుంటే ఈమె అమెరికన్ టీవీ షోల్లో చేస్తున్న వ్యాఖ్యానాలు ఇండియా పాలిట బోల్డ్గా సంచలనంగా మారుతున్నాయి. హాలీవుడ్ సినిమాల్లో నటిస్తూ బికినీ పోజులు, బీచ్ వెకేషన్స్లో ఇండియన్స్ నోళ్లలో నీళ్ల నూరిస్తున్న ప్రియాంక అంతర్జాతీయ పొగాకు వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసింది. సిగరెట్ స్మోకింగ్ను వ్యతిరేకించిన ప్రియాంక ఆ విషయాన్ని చాలా సెక్సీగా చెప్పింది. ఇంతకు ప్రియాంక ఏమందంటే, సిగరెట్ తాగడం కన్నా సెక్స్ ఎంజాయ్ చేయటమే బెటర్ అని, తనకు సిగరెట్ అంటే అసహ్యమని, సిగరెట్ సెక్స్లలో దేనికి ప్రాధాన్యతను ఇస్తావు అంటే తను సెక్స్నే ఎంచుకుంటాను అని ప్రియాంక చాలా సెక్సీగా చెప్పింది. ఒక సిగరెట్ తాగడం కన్నా ఒక్కసారి సెక్స్ను ఆస్వాదించడమే మేలని ప్రియాంక తేల్చి చెప్పింది. మరి ఈ అందాల భామ కామెంట్ను సిగరెట్ తాగే జనాలు గమనించుకోవాలి. సిగరెట్ తాగి ఆరోగ్యాలను పాడు చేసుకోవద్దు, సెక్స్తో అంతకు మించిన ఆనందం ఉంటుంది అని భరోసా ఇస్తోంది. మరి సిగరెట్ను మానిపించడానికి ఇంతకు మించిన గొప్ప సూచన ఏదైనా ఉందా? ఎవరైనా ఇవ్వగలరా?
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.